Welcome back to our channel.
ఏం బియ్యం ఏరుతున్నావు పొద్దునే?
నేనా పొంగల్ చేద్దామని
ఆ? పొంగలా టిఫిన్కి?
టిఫిన్కి.
మార్నింగ్ టిఫిన్ ఈరోజు వచ్చేసి పొంగల్ చట్నీ.
ఇంక రోజు ఒక టిఫిన్ ఉడికినట్లుంటుంది,
ఆ,
రోజు ఒక టిఫిన్ వెతికినట్లుంటుంది.
మార్నింగ్.
అందుకని ఇంకా ఒకటిన్నర గ్లాస్ అయితే బియ్యం తీసుకుంటున్నా. ఇంకా ఇదైతే ఒక హాఫ్ గ్లాసు.
ఉమ్,
ఇవి రెండు మిక్సింగ్ చేసి కడుక్కోవాలి బాగా ఒక మూడు సార్లు.
ఉమ్.
ఇవి రేషన్ బియ్యమే తీసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. మంచి బియ్యం కంటే ఇవే రేషన్ బియ్యమే బాగుంటాయి.
చట్నీ ఏమి పల్లీ చట్నీనా లేకుంటే?
పల్లి పచ్చి కొబ్బరి
ఉమ్,
వేసి చట్నీ చేయాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇంకా వాటర్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు అది ఒక గ్లాస్ వేసుకున్నాం కదా, ఆ ఒక గ్లాస్కి రెండు గ్లాసులు అయితే వాటర్ వేసుకోవాలి, రెండు లేదా రెండున్నర. ఫస్ట్ అన్నం ఉడికించుకోవడానికి కరెక్ట్ పెట్టుకొని తర్వాత మళ్ళీ వాటర్ వేసుకోవాలి కదా, అది ఎట్లనే కొంచెం గట్టిగా అయితే. ఇప్పుడైతే నేను ఇక్కడ రెండున్నర చెంబులు అయితే వేసుకున్నానండి.
ఉడికినాక అడ్జస్ట్ చేసుకోవచ్చు అంటావా?
మళ్ళీ తర్వాత వాటర్ తక్కువ వేసుకొని వాటర్ తక్కువ వస్తే అడ్జస్ట్ చేసుకొని మనం మళ్ళీ కుక్ చేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను. నేను ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పచ్చిమిరపకాయలు అయితే వేయించుకుంటున్నానండి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొంచెం చింతపండు అయితే వేసుకోవాలండి. అలాగే కొంచెం చింతపండు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి టమాటాలు బాగా మగ్గాలి. ఇంకొక నాలుగు ఎల్లిపాయలు, అలాగే కొంచెం అల్లం అయితే వేసుకోవాలండి.
అంటే కొంచెం అల్లం ముక్కలు. ఇంకా టమాటాలు పచ్చిమిరపకాయలు బాగా వేగినాయి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఇంకా ఇక్కడ చట్నీ కోసం పల్లీలు కూడా వేయించుకుంటున్నానండి. ఇప్పుడైతే నానపెట్టుకున్న బియ్యం అయితే ఇందులోకి అయితే కుక్కర్లోకి అయితే వేస్తున్నానండి. ఇప్పుడైతే స్టవ్ అయితే అంటిస్తున్నాను. ఇంకా ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి, తర్వాత మళ్ళీ చూసుకుందాము. అలాగే కొద్దిగా ఒక స్పూన్ అంత జీలకర్ర. ఇక్కడ నేనైతే పసుపు అయితే వేయటం లేదండి. పసుపు ఇష్టం ఉంటే పొంగల్లోకి వేసుకునే వాళ్ళైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. మనం ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం పైన పొంగకోకుండా ఉండడానికండి. కొంచెం ఆయిల్, జీలకర్ర, అలాగే సాల్ట్ వేసి ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. ఇంకా విజిల్ అయితే ఇంకా ఇప్పుడైతే చట్నీకి అయితే రెడీ చేస్తున్నానండి. ఫస్ట్ పచ్చి కొబ్బరి అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి, చిన్నగా ముక్కలు కట్ చేసి. ఇలా కొంచెం బాగా మెదిగినాక పల్లీలు వేసుకొని, అలాగే మిర్చి కారం ఉన్నాయండి, ఇవి చూసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఉప్పు, కొంచెం వాటర్ వేసి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి.
నువ్వు ఉప్పు చూసుకో. ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా పోపు అయితే పెట్టేసుకుందాం చట్నీకి. ఇప్పుడైతే ముందుగా మినప్పప్పు అయితే వేసుకుంటున్నానండి. అలాగే పోపు దినుసులు, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని ఇంకా చట్నీలోకి అయితే పోపు అయితే వేసుకుందామండి. ఇక్కడ నేను పొంగల్కి అయితే పోపు రెడీ చేస్తున్నానండి. ఆయిల్ అయితే హీట్ అయింది. పోపు దినుసులు అలాగే ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా మినప్పప్పు, అలాగే కరివేపాకు. అందులోకైతే ఒక ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. బాగా పోపు ఫ్రై కావాలి మనకు. తాలింపు అనేది బాగా రెడీ అయిపోతే ఇంకా అన్ని పొంగల్లోకి వేసుకోవాలి. చాలామంది ఏమంటే కొంచెం ఫస్టే పోపు అయితే రెడీ చేస్తారు. ఇక్కడ నేనైతే పోపు అంతా పొంగల్ రెడీ అయినాక పోపు అందులోకి వేసుకొని రెడీ చేసుకుంటా. ఇంకా చూడండి పొంగల్ అయితే ఇలా ఉంది, బా మెత్తగా ఉడికింది బాగా. కొంచెం వాటర్ తక్కువైనా కదా, వాటర్ అయితే వేసుకోవాలి ఇందులోకి.
ఎన్ని విజిల్లు వచ్చినాయి? మూడా నాలుగు?
త్రీ
త్రీనా?
ఇక్కడ వేడి నీళ్ళే వేస్తున్నానండి. ఇది కొంచెం మనకు లిక్విడ్ లాగా ఉంటేనే బాగుంటుంది పొంగల్ టేస్ట్. ఇంకా రెడీ చేసుకున్న పోపు అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నానండి.
బాగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి మిరియాల పొడి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మిరియాలు వేస్తే మా పిల్లలు అయితే తినరనేసి ఇంకా దంచి అయితే వేస్తున్నా. పౌడర్ అయితే చేసుకోవాలి. ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు మనం ఇందులోకి మిరియాల పొడి అయితే వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్స్ నెయ్యి అయితే వేసుకోవాలి. కలుపుకోవాలి మనం. ఇంకా మనకైతే పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా పొంగల్ అయితే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి.
బాగుంటుందిలే పొంగల్.
పొంగల్ ఎట్లా చేసినా బాగుంటుందంటావా?
ఉమ్. ఎవరు చేసిందే వాళ్ళు పేరు పెట్టరు అనమాట ఎవరనేది. ఎవరు చేసుకుందే వాళ్ళు పేరు పెట్టలేరు కదా, బాగుందా అంటారు.
ఎందుకు? అవునా,
అదే వేరే వాళ్ళు చేస్తే పేర్లు పెడతారు.
పేర్లు పెడతారు కదా,
ఆ.
ఇదేం నిజమేలే. ఇంకా ఇక్కడ వేడి ఉందనేసి స్పూన్తోనే తింటున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి పొంగల్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks. Please like చేసి సపోర్ట్ చేయండి మాకు. Thanks for watching. Bye bye.